C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. రసీదులు లేకుండా పన్నులు కట్టవద్దు, పట్టణ ప్రజలకు మున్సిపల్ కమిషనర్ హెచ్చరిక. క్రీడా పోటీలను ప్రారంభించిన బషీరాబాద్ మండల PACS vice chairman Ajay Prasad. SC వర్గీకరణ తక్షణమే రద్దు చేయాలి, మాల మహానాడు ఆధ్వర్యంలో tandur లో నిరసన. విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ ఎంతో అవసరం, tandur DSP Balakrishna Reddy. Shri Krishnaveni talent స్కూల్లో అట్టహాసంగా వార్షికోత్సవ వేడుకలు. పట్టణ ప్రజలు రసీదులు లేకుండా ఆస్తి పన్నులు, కుళాయి పన్నులు చెల్లించరాదని tandur మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి సూచించారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. పట్టణంలో ఆస్తి, కుళాయి పన్నులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. బకాయిల వసూళ్లకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని అన్నారు. బకాయిల వసూళ్లకు ఇప్పటికే రెడ్ నోటీసులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. గతంలో పలువురు రసీదులు లేకుండా పన్నులు చెల్లించడంతో మున్సిపల్ సిబ్బంది కొందరు డబ్బులను సొంత అవసరాలకు వాడుకున్నారనే విషయాలు తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. ప్రజలు ఎవరైనా రసీదులు లేకుండా పన్నులు చెల్లించరాదని సూచించారు. ప్రజలు రసీదులు తీసుకొని పన్నులు చెల్లించాలని లేదా నేరుగా ఆన్లైన్లో మున్సిపల్ ఖాతాలో జమ చేయవచ్చని స్పష్టం చేశారు. ఆస్తి, కుళాయి పన్నులు చెల్లించి మున్సిపల్ అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
tandur పట్టణంలో ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కానీ చాలా బకాయిలుగా ఉన్నాయి. గత సంవత్సరము మనకు 7 మంత్స్ వరకు property tax collection online machines లేకపోవడం వల్ల ఆఫ్లైన్లో చేయొద్దనే ఉద్దేశంతో మనం చేయలేకపోయినాము. అందు విషయంలో చాలా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరికి టాప్ 100, ప్రతి ఒక్క బిల్ కలెక్టర్ కింద టాప్ 100 ఉన్న వాళ్ళకందరికీ రెడ్ నోటీసులు ఇస్తున్నాం. అందులో భాగంగానే టాప్ 100 లిస్టు వాళ్ళ చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎవరైనా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలనుకుంటే ఓన్లీ మిషన్స్ ద్వారానే కట్టండి, లేదంటే మీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానీ చేయండి. కానీ ఎవరు కూడా వితౌట్ రసీదు లేకుండా డబ్బులు ఇవ్వడం మాత్రం ఎవరు కూడా చేయకండి. ట్రేడ్ లైసెన్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ ఏది కూడా రసీదు లేని డబ్బులు ఎవ్వరు కూడా చెల్లించొద్దండి దయచేసి. క్రితంలో అటువంటి జరిగినాయని చెప్పేసి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి పబ్లిక్ అంతా ఇప్పుడు ప్రతి ఒక్కరూ అవేర్నెస్ వచ్చేసింది. ఆన్లైన్ పేమెంట్స్ చేయడానికి కూడా అందరికీ తెలిసిపోయినాయి కాబట్టి ఆన్లైన్ పేమెంట్ ద్వారా చెల్లించండి. చెల్లించని వారికి కూడా కఠినంగా చర్యలు తీసుకోవడానికి అన్ని విధాలా ఏర్పాటు చేస్తున్నాం. ప్రాపర్టీ ట్యాక్స్ మన tandur మున్సిపాలిటీలో 20% వసూలైంది ఇప్పటి వరకు. ఇంకా 80% వసూలు కావాల్సిన ట్యాక్సెస్ ఉన్నాయి కాబట్టి కఠినమైన చర్యలకు దిగడానికి మేము అన్ని విధాల నోటీసులు ఇవ్వడం కానీ అన్ని విధాలా ప్రిపేర్ అవుతున్నాం. కాబట్టి దయచేసి మనము కట్టవలసిన ట్యాక్స్ను, పొందవలసిన సర్వీసెస్ను, విలువలతో కూడుకున్న విషయం ఇదంతా. రెస్పెక్టబుల్గానే వాడుకోవాలి ఈ విషయాన్ని. ట్యాక్స్ కట్టడము రెస్పెక్ట్ ఉండాలి, సర్వీసెస్ తీసుకునే విషయంలో కూడా రెస్పెక్ట్ ఉండాలి. కాబట్టి ఇబ్బంది పడకుండా ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చి మేము అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే స్థాయి తెచ్చుకోకుండా జప్తీలు చేయడానికి కూడా కొన్ని ప్రాపర్టీస్ ప్రిపేర్ చేసాము. దాదాపు ఒక 20 ప్రాపర్టీస్ జప్తీ నోటీసులు ఇస్తున్నాం. 12 ల్యాక్స్, 10 ల్యాక్స్ వరకు ఉన్నాయి కొన్ని ప్రాపర్టీస్. అట్లాంటివన్నీ కూడా జప్తీ నోటీసులు ఇస్తున్నాము. త్వరలోనే జప్తీకి వెళ్తున్నాము. ఫంక్షన్ హాల్స్ లాంటివి జప్తీ చేసి ఓపెన్ ఆక్షన్, వాళ్ళతో ఉన్న సామాన్లను ఓపెన్ ఆక్షన్ పెట్టి మేము ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి ప్రిపేర్ అయినాం. కాబట్టి దయచేసి అటువంటి పరిస్థితి రావద్దు, మీకు కూడా రావద్దు, మేము కూడా అటువంటి సిచ్యువేషన్కు తీసుకురావద్దని చెప్పేసి మనవి చేస్తున్నాం.
బషీరాబాద్ మండలం నుండి కొరిచాడ్ గని గ్రామంలో సేవాలాల్ మహారాజ్ సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం మండల స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బషీరాబాద్ మండల PACS vice chairman Ajay Prasad, Basheerabad SI Shankar, మండల మాజీ సర్పంచ్, market committee vice chairman Chander Naik, Congress party working president Lakshman Rao, ఇతర నాయకులు, గ్రామస్తులు పాల్గొని వాలీబాల్ క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బషీరాబాద్ మండలంలో క్రీడాకారులకు కావాల్సిన క్రీడా సామాగ్రితో పాటు తమ వంతు ఆర్థిక సహాయం అందజేస్తామని తెలిపారు. మండల స్థాయిలోనే కాకుండా జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొని సత్తా చాటాలని ఆకాంక్షించారు.
शाबाश। First shot मार। Service, service. కొట్టు బావా, షాట్. Very good.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణను తక్షణమే రద్దు చేయాలని మాల మహానాడు tandur నియోజకవర్గ అధ్యక్షులు బి కృష్ణ డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలంటూ శుక్రవారం tandur పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో అంబేద్కర్ విగ్రహం ముందు నియోజకవర్గ అధ్యక్షులు కృష్ణ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఎస్సీ జాబితాలోని 59 కులాలకు రిజర్వేషన్ అవకాశాలు లేకుండా కాంగ్రెస్ సర్కార్ మెజారిటీ దళిత కులాలకు తీవ్ర అన్యాయం చేశారని ఆరోపించారు. మాలలను తక్కువ జనాభాగా చూపించి 5% కేటాయించి మాలలకు ద్రోహం చేశారని మండిపడ్డారు. మాలలకు జరిగిన అన్యాయంపై కోల్పోయిన రిజర్వేషన్ హక్కులను సాధించుకునేందుకు పెద్ద ఎత్తున పోరాటం, తిరుగుబాటు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో tandur నియోజకవర్గ ఉపాధ్యక్షులు బి శేఖర్, లాలప్ప, రాములు, మాజీ మండల అధ్యక్షులు సలహాదారులు మల్లప్ప, tandur మండల అధ్యక్షులు జగదీశ్వర్, ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, సలహాదారులు శ్యామప్ప, కాశప్ప, పెద్దేముల్ మండల అధ్యక్షులు అంజయ్య, ఉపాధ్యక్షులు మల్లేశం, రమేష్, మాజీ మండల అధ్యక్షులు రమాకాంత్, యాలాల మండల అధ్యక్షులు నరేష్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సలహాదారులు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! జై భీమ్! ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా.
జై భీమ్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! వర్గీకరణ వ్యతిరేకంగా! వర్గీకరణ వ్యతిరేకంగా! జై భీమ్! జై భీమ్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల
ఎందుకంటే జనాభా లెక్కలు తీయకుండా ఈరోజు ఏదో ఒక కులానికి మేలు చేయడం కోసము కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆట ఆడిస్తుందో దానిలో భాగంగానే ఈ షమీమ్ అఖ్తర్ గారు కూర్చున్న దగ్గర రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రిజర్వేషన్ అనేది కూడా 20%కి రిజర్వేషన్ పెంచి దానిలో వర్గీకరణ, ABCD వర్గీకరణ చేయాలి. అలా చేసినప్పుడే మిగతా ఉన్న ఉపకులాలందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రెండు కులాలకు మేలు జరిగి 57 కులాలకు నష్టం జరిగే విధంగా ఉంది ఈ వర్గీకరణ. కాబట్టి దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో ఉద్యమాలు చేయడానికి కూడా ఈ మాల సమాజం వెనుకాడదని హెచ్చరిస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఒక్కసారి పునరాలోచించుకోవాలి. ఈ వర్గీకరణ చేయడం ద్వారా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మాలలు ఉద్యమిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నెలకొల్పిందంటే అది కేవలం మాలల ద్వారా మాత్రమే. ఈ విషయాన్ని మరి ఒక్కసారి వాళ్ళు పునరాలోచించుకోవాలని ఈ మాల సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ 4వ తారీఖున శాసన మండలిలో ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి తీర్మానం చేసిండ్రో దానికి వ్యతిరేకంగా ఈరోజు మన tandur పట్టణంలో ఈరోజు ఆ యొక్క పత్రాలని మేము ఈరోజు దగ్ధం చేయడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టుకు గైడ్ లైన్కు చాలా విరుద్ధంగా చేస్తుంది. సుప్రీంకోర్టు ఏం చేసింది? కేవలం సూచనలు మాత్రమే ఇచ్చింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినటువంటి వ్యక్తి ఏం చేసిందంటే కేవలం పక్షపాతిగా ఈరోజు మాలను కన్యాకం చేసి వర్గీకరణ 5% మాలలకు ఇవ్వడం చాలా విడ్డూరకమైన విషయంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే మీరు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్పింది, ఎంపీరికల్ డేటా తీసుకురమ్మన్నది. కానీ ఎంపీరికల్ డేటా లేదు, జనాభా లెక్క లేటెస్ట్గా తీసుకోమన్నది, కానీ తీసుకోలేదు. వ్యతిరేకంగా చేసినందుకు మేము ఈరోజు tandur కాన్స్టిట్యూన్సీ తరఫున tandur కాన్స్టిట్యూన్సీలో మాలమందిరం ఏకమై రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఉధృతంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
విగ్రహం ముందు నిరసన కార్యక్రమం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 11 కమిషన్ షమీమ్ అఖ్తర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి నివేదిక ప్రకారము దామాస జనాభా ప్రకారము లెక్క చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ అనేది విభజించాలి. ఆ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాము. అందుకే ఇలా రాష్ట్రం మొత్తం లోపల వచ్చేసి అంబేద్కర్ విగ్రహాల ముందు నిరసన జరపడం జరుగుతుంది మాలలందరూ కూడా. అయితే ఈ మాలల యొక్క సంఖ్య అయితే ఏదైతే ఉందో ఆ సంఖ్య 2011 ప్రకారం చేయడం జరిగింది. అది వాస్తవం కాదు. ఈ మొన్న ఏదైతే కులగణన చేసిందో ఆ కులగణన సర్వే లోపల మాత్రమే మాలల యొక్క అధిక సంఖ్య ఉంది కాబట్టి ఆ సంఖ్యని చూసుకున్నట్లయితే మాకు కూడా 10% రిజర్వేషన్ కల్పించాలి. అయితే మొత్తం లోపల వచ్చేసి మనకు ఎస్సీ వర్గీకరణ జరగాలంటే 20% మాత్రం కల్పించిన తర్వాతనే ఏబీసీ ప్రకారమే ఈ యొక్క వర్గీకరణ చేయాలని మేము తెలియజేస్తున్నాము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి. అయితే ఏకపక్షంగా నిర్వహించి మందకృష్ణకు తొత్తగా వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి తొత్తగా మందకృష్ణకు తొత్తగా వీళ్ళు వర్గీకరణని అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టడం అది సమంజసం కాదు. జనాభా మాలల సంఖ్య ఎంత ఉందో విభజించిన తర్వాతనే ఈ యొక్క 5% కాకుండా 9% ఇస్తే మాలలు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి మేము మీ సభముఖంగా తెలియజరుగుతుంది. సో వాళ్ళ జనాభా ఎక్కువ ఉందని చెప్పి అంటున్నారు, కాదు, వాస్తవం కాదు. మాకన్నా ఒక 5-10% మాత్రమే వాళ్ళ యొక్క జనాభా ఎక్కువ ఉంది. అందులో వచ్చేసి సంఖ్యాబలం కూడా మాది కూడా వాళ్ళతో పాటు ఈక్వల్ ఉన్నాం కాబట్టి మాలలు. సో రాష్ట్ర ప్రభుత్వం లోపల మాలల సంఖ్య ఎంత ఉందో మాదిగల సంఖ్య కూడా అంతే ఈక్వల్గా వస్తున్నాం కాబట్టి దాన్ని కనుమరుగు చేసి 2011 ప్రకారం మాత్రమే ఈ యొక్క వర్గీకరణ చేయడము సమంజసం కాదు. మాలలకు చాలా తీవ్ర అన్యాయం జరిగింది. దీనిపైన మేము రాష్ట్రం లోపల రాష్ట్ర లోకల్ కానీ ధర్నాలు కానీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. వర్గీకరణ జరిగేది లేదు. ఈ యొక్క వర్గీకరణ ఆపడానికి ఎంత దూరమైనా మేము వెళ్ళే అవకాశం ఉంది. కోర్టు కూడా తీర్పిచ్చింది, చేసుకోమని చెప్పారు. సరే, ఆర్టికల్ ప్రకారము అంబేద్కర్ రాసినటువంటి ఆర్టికల్ ప్రకారమే.
విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ ఎంతో అవసరమని tandur డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం tandur పట్టణంలోని శ్రీకృష్ణవేణి టాలెంట్ స్కూల్లో వార్షికోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన వేడుకలకు tandur డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులు అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు అతిథులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ ఎంతో అవసరమని అన్నారు. గతంలో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేశారు. మేము చదువుకునే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలే ఉన్నాయని, ప్రైవేటు పాఠశాలలు లేవని, ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. పాఠశాలలకు అనుగుణంగా పోటీతత్వం కూడా పెరిగిందని తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులు చదువుకోవడానికి మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని అన్నారు. ప్రస్తుత పోటీ తరుణంలో విద్య అనేది ర్యాంకులకే పరిమితం కాదని, ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రులకు తమ పిల్లలకు వాహనాలు అందించరాదని సూచించారు. మైనర్ విద్యార్థులకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులతో పాటు వాహనాలు ఇచ్చిన యజమానులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయాలను పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులకు విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి, కరస్పాండెంట్ సర్వోత్తం రెడ్డి,
పాఠశాల డైరెక్టర్ జయవర్ధన్ రెడ్డి,
పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Round of applause for the today's chief guest.
Now here, I request all of you to welcome our chief guest, Sri Correspondent Sri Patula Sarvotam Reddy Garu sir, and the directors Sri Patula Chandrasekhar Reddy and the director Sri Davari Vishnuvardhan Reddy, and also the senior most of the principal N. Ramesh on the dais. Tandur sir is going to honor by our correspondent sir. Thank you for issuing the honor, sir. Sri Gota Balak Reddy sir, thank you sir. Next, now on behalf of, I thank you sir. Now let us start the program with a prayer song. Now I lamp lighting ceremony as a tribute to the Mother Saraswati, the goddess of knowledge. O Mother, we pray to bless all the mankind with the wisdom to make this world a better place. May all human beings live in harmony with
पदः शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसं कुरु त्वं कल्याणं। मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी सिनीं सुमधुरभासिनीं सुखदां वरदां मातरं वन्दे मातरम्।
Vande Mataram.
రోజుకు సుమారు 700 పైచిలుకు విద్యార్థులతో ఈరోజు స్కూల్ నడుస్తుంది. ముఖ్యంగా పిల్లలకు పాఠశాలల్లో మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇస్తున్నామంటే, ఒక చదువుతో పాటు అంటే కల్చర్ కాబట్టి మరి ఇటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇంకా సోషల్ యాక్టివిటీస్ కానివ్వండి, స్కూల్ యాజమాన్యం తీసుకొని పిల్లల కండక్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. ఇక ముందు కూడా ఆ విధంగా కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా స్కూల్ అనేటివి విద్యార్థులకు ఇల్లు, పేరెంట్స్ శారీరక ఎదుగుదల, ఫిజికల్ డెవలప్మెంట్కు తోడ్పడితే, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే మెంటల్ డెవలప్మెంట్కు ఒక కేంద్ర బిందువులు, అంటే సెంటర్ పాయింట్లు. మన ఇంట్లో పిల్లలు అంటే ఫిజికల్గా పెరుగుతారు అంతే. సొసైటీలో ఏ విధంగా జీవించాలి, ఎవరితోని ఏ విధంగా ఉండాలి, జీవితంలో ఏ విధంగా పైకి రావాలంటే అవి నేర్పేది విద్యా సంస్థలు. కాబట్టి అటువంటి విద్యా సంస్థలు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, అది ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ఏ పాఠశాలలైనా కూడా విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు మోరల్ వాల్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మోరల్ వాల్యూస్తో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఆ పాఠశాలలు తప్పకుండా ప్రభుత్వ పాఠశాలైనా ప్రైవేట్ పాఠశాలైనా తప్పకుండా అభివృద్ధిలోకి వస్తాయని ప్రగాఢమైన మా నమ్మకము. ముఖ్యంగా విద్యార్థులు ఒక పాఠశాలకు పంపించేటప్పుడు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఒక లక్ష్యంతోనే రావాలి. అంటే రోజు ఊరికే బడికి పోతున్నామా వస్తున్నామా అని కాకుండా నేను స్కూల్కు ఎందుకు పోతున్నా, భవిష్యత్తులో ఏం కావాలి, ఒక లక్ష్యం, ఒక ఐఏఎస్ఆ, ఒక ఐపీఎస్ఆ, ఒక డాక్టరా, ఒక ఇంజనీరా, అంటే ఒక లక్ష్యం అనేది ఫస్ట్ నిర్దేశించుకోవాలి. లక్ష్యానికి అనుగుణంగా పర్ఫార్మెన్స్ కూడా ఉండాలి. మనిషి మనం పెద్ద లక్ష్యం ఉంటుంది కానీ పర్ఫార్మెన్స్ వీక్ ఉంటుంది. అంటే లక్ష్యం పెద్దదైనప్పుడు పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నప్పుడు మనిషి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతాడు. అంటే మనకు చాలా ఐఏఎస్ కావాలని ఉంటుంది, ఐపీఎస్ కావాలని ఉంటుంది, కానీ ఆ విధంగా కష్టపడం. కాబట్టి మనిషి ఎవరైనా సరే, స్టూడెంట్స్ కావచ్చు, మనం కావచ్చు, ఎవరైనా సరే అంకిత భావము, కష్టపడే మనస్తత్వము, కమిట్మెంటు, ఈ క్రమశిక్షణ ఇవి ఎప్పుడైతే ఉంటాయో ఆ వ్యక్తులు తప్పకుండా సమాజంలో అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి అవన్నీ కూడా విద్యార్థులకు ఫస్ట్ నుంచి అలవాటు చేయవలసిన బాధ్యత పేరెంట్స్ పైన ఉంటుంది.
నా యొక్క హై స్కూల్ విద్యాభ్యాసము చిన్న గ్రామం, మా సొంత గ్రామంలో, తర్వాత పక్కనున్న విలేజ్లో, ఆ తర్వాత పక్కనున్న టౌన్లో చేయడం జరిగింది. మా కాలంతో పోలిస్తే ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో చాలా మెరుగైన స్కూల్స్, కాలేజీలు వస్తున్నాయి. మీకు చక్కటి బస్సులు, చక్కటి క్లాస్ రూమ్లు, డిజిటల్ ఎక్విప్మెంట్స్, డిజిటల్ బోర్డ్స్, తర్వాత మంచి ల్యాబ్స్, Well qualified teachers, sufficient teachers, మనకి చక్కటి యూనిఫామ్స్, తర్వాత గ్యాడ్జెట్స్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మేము చదివే రోజుల్లో ఒక క్లాస్ రూమ్ ఒక చింత చెట్టు కింద, ఇంకో క్లాస్ రూమ్ ఒక మర్రి చెట్టు కింద ఉండేది. అంటే తరగతి గదులు లేవు. సఫిషియంట్ క్లాస్ రూమ్స్ లేకపోవడం వల్ల ఎప్పుడూ ఒక క్లాసు రొటేషన్ అయ్యేది మర్రి చెట్టు కింద. సెవెంత్ క్లాస్ క్లాస్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు మర్రి చెట్టు కిందకి పోవాలి, వాళ్ళు క్లాస్ రూమ్లోకి రావాలి. ఇట్లాంటి పరిస్థితి ఉండేది. స్కూల్కి వెళ్ళాలంటే ఒక 5-6 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు నడిచిపోవడం, లేదంటే సైకిల్ మీద పోవడం, ఇట్లాంటివన్నీ ఉండేది. అంటే నాకొక్కడికని కాదు, చాలా మటుకు గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకి ఇలాంటి సిచ్యువేషన్ ఉండేది. ప్రైవేట్ స్కూల్స్ అనేవి లేవు ఆ రోజుల్లో, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఓన్లీ. ఇప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటే దానికి డబుల్ ట్రిపుల్ ప్రైవేట్ స్కూల్స్ వచ్చేస్తున్నాయి. కాంపిటీషన్ పెరిగింది, మంచి అవకాశాలు పెరిగినాయి. చదువుకోవడానికి, మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవడానికి గతంలో కంటే ఇప్పుడు ఎన్నో అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఉన్న క్లాస్ రూమ్స్, మీకు బోధించే ఉపాధ్యాయుల యొక్క అపారమైన అనుభవం, టెక్నాలజీ, ఇవన్నిటిని కూడా మీరు అనుభవంలోకి మీరు తీసుకొని చక్కటి భవిష్యత్తును ఏర్పరచుకోవాలి. కేవలం విద్యాభ్యాసం అంటే కేవలం ర్యాంకులు మాత్రమే కాదు, ర్యాంకులకు మించి ఎంతో ఉంది. ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారని చెప్పి అనుకుంటే చాలా పొరపాటు. ఇందాక సార్ చెప్తున్నారు, ఎంఈఓ సార్, లాస్ట్ బెంచర్స్ కూడా వాళ్ళు ఎంప్లాయర్స్ అవుతారు, అంటే ఉద్యోగాలు కల్పించే వాళ్ళు అవుతారని. లాస్ట్ బెంచ్లో కూర్చొని థర్డ్ క్లాస్లో 10th class pass అయ్యి, ఇంటర్మీడియట్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి, పీజీ వరకు కూడా కంప్లీట్గా గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలో చదివి, తెలుగు మీడియంలోనే చదివి ఇక్కడ మీ ముందు నేను నిలబడ్డాను. అంటే ఫస్ట్ క్లాస్ ర్యాంకర్స్ మాత్రమే చేయడం జరిగింది. మైనర్స్తో పాటుగా బైక్ ఇచ్చినందుకు బైక్ యజమానికి కూడా ఫైన్ లేదా కొన్నిసార్లు జైలు కూడా పడే అవకాశం ఉంది. దయచేసి మీ పేరెంట్స్ అందరూ కూడా గమనించండి. పిల్లలకి బైక్స్ ఇవ్వకండి, సైకిల్ ఇవ్వండి. వాళ్ళు సైకిల్ దొరికితే మంచి ఆరోగ్యం ఉంటుంది. అది చట్టాన్ని వైలేట్ చేసినట్టు కూడా కాదు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి బైక్స్ కూడా ఎవరు కూడా ఇవ్వకండి పిల్లలకి, unless they cross 18 years. 18 సంవత్సరాలు దాటాలి, తర్వాత లైసెన్స్ తీసుకోవాలి, అప్పుడే వాళ్ళు బైక్ నడపడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఎలక్ట్రిక్ వెహికల్ అటువంటివి కూడా కొన్ని ఉంటాయి. అది బిలో 80 cc, 80 cc కంటే బిలో ఇంజన్ ఉన్నప్పుడు మాత్రమే అదే కొంతమంది నడపచ్చు. దాని వెనకాల వేరే వాళ్ళు కూర్చొని ఉండాలి, అప్పుడు నడపచ్చు. అదర్వైజ్ మీరు ఎవరు కూడా పిల్లలకి బైక్స్ ఇవ్వకండి. Thank you Naresh గారు. చప్పట్లు కొట్టరా ఎవరు కూడా? నా కొరకు కాదు, నరేష్ గారి కొరకు. Thank you sir, thank you very much.